ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రాగిణి ఇంటికి వచ్చి ఉంటుంది. దాత్రి, కేదార్, నిషి, యువరాజ్, వైజయంతి, సుధాకర్, కౌశికి అందరు హాల్లో కూర్చొని ఉంటారు. ఇప్పుడు అందరు ఉన్నారు కదా, ఇప్పుడు మీ సమస్య ఏంటి, మీ ప్రాబ్లం ఏంటి, ఇప్పుడు మాట్లాడుకుందాం చెప్పండి అని నిషి వాళ్ళ అత్తయ్య రాగిణి అంటుంది. మాకు పది కోట్లు ఇవ్వండి అని యువరాజ్ అంటాడు. ఏం చేస్తారా పది కోట్లతో, పది కోట్లు ఇవ్వాలంట పది కోట్లు అని సుధాకర్ అరుస్తూ ఉంటాడు. మేము బిజినెస్ చేస్తాం మామయ్య, మాకంటూ ఒక గుర్తింపు ఉండాలి కదా. యువరాజ్ తనకు పార్టీగా ఒక గుర్తింపు తెచ్చుకోవాలి అంటే పది కోట్లు బిజినెస్ పెట్టుబడి కావాలి. అందుకే పది కోట్లు ఇచ్చేస్తే మేము మా బిజినెస్ చూసుకుంటామని నిషి అంటుంది. దాంతో కౌశికి మారు మాట్లాడకుండా వెంటనే పది కోట్ల చెక్కు పైన రాసేసి సైన్ చేసేసి, ఇదిగో నిషిని అడిగిన పది కోట్లు అని ఆ చెక్కుని అక్కడ పెట్టేస్తూ ఉంటుంది. ఇక నిషి ఆ చెక్కును చూసుకుంటూ thank you వదిన, పది కోట్లు ఇచ్చేశారు, చూస్తూ ఉండండి, ఈ పది కోట్లని మేము పదింతలు చేసి చూపిస్తాము అని నిషి అంటే, పదింతలు అవసరం లేదు నిషి, మూడింతలు చేసి చూపించు, ముప్పై కోట్లు చేసి చూపించు చాలు, అప్పుడు నేను ఒప్పుకుంటాను అని కౌశికి అంటుంది. అయితే చూస్తూ ఉండండి వదిన, మూడే మూడు నెలల్లో ఈ మూ పది కోట్లను ముప్పై కోట్లు చేసి చూపిస్తాను. అలా చేసి చూపిస్తే మీరు కూర్చున్న ఆ సీటు కుర్చీలో ఇస్తారా, ఆ స్థానం ఇచ్చేస్తారా యువరాజ్కి ఛాలెంజ్ అని. సరే నిషిక, నువ్వు చెప్పినట్లే ఆ కుర్చీని నేను యువరాజ్కి ఇచ్చేస్తాను, ముప్పై కోట్లు చేసి చూపించు, నేను సంతోషంగా సీఈఓ చైర్ నుండి తప్పుకుంటాను. ఒకవేళ నువ్వు చెప్పినట్లు చేయలేదే అనుకో, ఇక మీదట నేను చెప్పినట్లు మీరు వినాల్సి ఉంటుంది, ఓకేనా అని ఛాలెంజ్.